రైతుల భూములను ప్రభుత్వాలు బలవంతంగా తీసుకోవడానికి వీల్లేదని హైకోర్టు చెప్పిందని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. కామారెడ్డి రైతుల తరపున తాను పోరాటం చేశానన్నారు. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి మారిన పది మంది ఎమ్మెల్యేలను డీక్వాలిఫై చేయాలని హైకోర్టును ఆశ్రయించారన్నారు. అయితే తన ఫిర్యాదును హైకోర్టులో లిస్టు కాకుండా అడ్డుకుంటున్నారని పాల్ ఆరోపించారు. ఆ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవుతారన్నారు. బీజేపీ రెండు తెలుగు రాష్ట్రాలను మోసం చేస్తోందని పాల్ ఆరోపించారు. బీజేపీలో జనసేన మునిగిపోయిందని, బీజేపీకి బీ పార్టీలుగా కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఉన్నాయన్నారు పాల్. బీజేపీకి ప్రత్యామ్నాయ పార్టీ ప్రజాశాంతి పార్టీ అన్నారు పాల్.
చేసిన పిల్ కూడా పంపించమంటే పంపిస్తాం, మీకు మద్దతు ఇస్తాం రైతులందరికీ. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ పది మంది ఎమ్మెల్యేలకి లిస్ట్ అవ్వకుండా రిజిస్ట్రీ ద్వారా నిన్న last number item one sixty అక్కడ నన్ను అడ్డుకోవడం. కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను వెళ్ళి ఫైల్ చేశాను కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి అడ్డుకోవడం ఏంటి? పోలీసులు పెట్టడం ఏంటి? బౌన్సర్లు వెళ్ళకూడదు అనడం ఏంటి? స్టాఫ్ను తీసుకెళ్ళొద్దు అనకూడదేంటి? అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి, బీజేపీ పార్టీకి ముఖ్యమంత్రి తెలంగాణలో? ఇది ఇప్పుడు అందరూ ప్రశ్నిస్తున్నారు. ఎందుకు మొన్న రెండు ఎమ్మెల్సీలు బీజేపీ గెలవడం ఏంటి? తెలంగాణలో బీజేపీ ఉందా? ఆయన వచ్చిన తర్వాత ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలవడం ఏంటి? నలుగురు ఎంపీలు గెలవడం ఏంటి? ఒకప్పుడు ఆయన ఆర్ఎస్ఎస్ విహెచ్పి అందరికీ తెలుసు, తెలుగుదేశంలో చేరకముందే స్టూడెంట్గా.